ఇక బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. కాకినాడ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. రేపటి నుంచి రానున్న 2-3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని అంటున్నారు. రైట్, ఇక దీనిపై స్పెషల్ కరస్పాండెంట్ కాకినాడ జిల్లా నుంచి అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైంది, అలాగే అల్పపీడనం ఏర్పడితే ఏ ఏ ప్రాంతాల మీద ఆ ప్రభావం ఉంటుంది?
నమస్తే. అయితే ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే కనుక నిన్న సడన్ గా వాతావరణం వెంటనే చేంజ్ అయింది. నిన్న రెడ్ అలర్ట్ ప్రకటించింది అయింది. రెడ్ అలర్ట్ ప్రకటించిన గంట లోపులోనే దాదాపు అక్కడక్కడ పిడుగుల పాటు వర్షం, అలాగే భారీ వర్షం కురిసింది. భారీ వర్షానికి అస్తవ్యస్తంగా ఎక్కడికక్కడ ఎక్కడ వారు అక్కడ ఆగిపోయారు. అదే రకంగా ఈ రోజు దాదాపు ఈ టైం వరకు కూడా మబ్బుగానే ఉన్నది. మొత్తం అంతా కూడా వాతావరణం అంతా కూడా చాలా మబ్బుగానే ఉన్నది. ఇప్పుడు కాస్త తెరిపించింది. నిన్న భారీ ఎత్తున వాతావరణం అంతా కూడా ఎదురుగాలులు వీయడం వల్ల అనేక చెట్లు నేల కూలాయి. అదే రకంగా వర్షం చూసుకుంటాం కనుక ఈ యొక్క అల్పపీడనంతో సహా మరొక పిడుగులాంటి వార్త ఏంటంటే మళ్ళీ వెంటనే మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నది కాబట్టి ఎవరు కూడా చేపల వేటకి వెళ్ళొద్దు, మత్స్యకారులందరూ కూడా 4 రోజుల పాటు అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. అదే రకంగా ఈ గత వారం రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయి, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పుడు మనకు కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే రూట్ లో చూసుకుంటే కనుక అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఇక్కడ
నానాజీ, అసలు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
అధికారులు అందరూ కూడా ఈ యొక్క వాతావరణం అంటే ఒక అల్పపీడనం రావడానికి సమయం పడుతుంది. అదే రకంగా వెంట వెంటనే మరో అల్పపీడనం రావడంతో సహా ఈ పరిస్థితి ఎలాగున్నదని చెప్పేసి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అందరూ కూడా అక్కడ ఉప్పాడ పరిసర ప్రాంతాల్లోనూ, అదే రకంగా కాకినాడ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఎవరిని కూడా సందర్శకుల్ని బీచ్ లోకి వెళ్ళకుండా సముద్రంలో దుక్కకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదే రకంగా ఎక్కడెక్కడ హెచ్చరిక బోర్డులు చేశారు. ఇప్పుడు వాతావరణం ఎలాగున్నా సరే కానీ రాగల 2-3 రోజుల్లో విస్తారంగా వర్షాలు పడతాయి కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. అదే రకంగా ఈ యొక్క సముద్ర తీర ప్రాంతాల్లో ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, ఎవరైనా సైక్లోన్ గురైతే కనుక వాళ్ళకి ఫుడ్ కానీ లేదంటే వాళ్ళకి మెడిసిన్ కానీ ఎలాంటి ఇవ్వాలన్నది దాని మీద అందరూ కూడా రెవెన్యూ సిబ్బంది అలాగే మత్స్యకార సిబ్బంది అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అదేవిధంగా కలెక్టర్ గారు చూసుకుంటే కనుక ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఒకవేళ వర్షపాతం ఎక్కువ నమోదైనా కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ కాకినాడ పరిస్థితులు చూసుకుంటే కనుక డ్రైనేజ్ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది కనుక ఈ డ్రైనేజ్ వ్యవస్థ లోపం వల్ల ఏదైనా చినుకు పడితే మాత్రం ప్రతి రోడ్డు మీదకి నీరు వచ్చేసి మోకాళ్ళ లోతు నీరు వచ్చేస్తుంది. దానికి తగ్గ ఈ కాకినాడ స్మార్ట్ సిటీ ఈ అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడైనా నీరు నిల్వ ఉంటే కనుక అక్కడ సిబ్బందితో అలర్ట్ చేసి ఒకవేళ ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి చూసే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు అధికారులు.
నానాజీ, అలాగే అతి భారీ వర్షాలతో పాటు ఈదురుగాలు వీచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అంటే ఈదురుగాలులు చూస్తే కనుక ఈ అల్పపీడనం పశ్చిమ దిశ నుంచి తూర్పు దిశకి ప్రయాణం చేస్తుంది. ఆ తూర్పు దిశ కంటే దాదాపు నెల్లూరు, ప్రకాశం, అలాగే రాయలసీమ అటువైపు ఈదురుగాలులు అంటే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్లు వేగంతో అటువైపు అంటే ఈ దిశ మార్చుకుని ఈ వేగం అంతా కూడా అంటే ఈ ఈదురుగాలులన్నీ కూడా అటువైపు ప్రభావం చూపిస్తారని చెప్పేసి ఐఎండీ సంస్థ తెలిపింది. ఈ వర్షపాతం చూస్తే కనుక ఈ వర్షపాతం అంతా కూడా ఇటు దక్షిణ కోస్తా ఈ ఒడిశా మధ్య ఈ తీరం దాటే అవకాశం ఉన్నది కాబట్టి ఇక్కడ వర్షపాతం ఎక్కువ నమోదవుతుందని, అదనంగా నిన్న రెడ్ అలర్ట్ జారీ చేసి కాకినాడకి ఈ రోజు ఎల్లో అలర్ట్ కి వచ్చింది. అదే రకంగా ఇక్కడ ఆరెంజ్ అలర్ట్ కి వచ్చింది. ఈ ఇక్కడ పరిస్థితి చూస్తే కనుక వర్షాలు ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉన్నది. ఈదురుగాలులంతా కూడా దక్షిణ కోస్తా వైపు వేసే అవకాశం ఉన్నది.